యాదాద్రిలో పాతగుట్టలో కొలువైన శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలను అట్టహాసంగా ప్రారంభించిన అర్చకులు. యాదగిరిగుట్టలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలను ప్రారంభించిన అర్చకులు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి పాతగుట్ట బ్రహ్మోత్సవాలు అట్టహాసంగా ప్రారంభించారు. ఈ రోజు స్వస్తి వచనము, విశ్వక్సేన ఆరాధన, ప్రవాహ వచనము, రక్షాబంధనం కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఈనాటి సాయంత్రం భేరి పూజ, దేవత ఆహ్వానం జరుగునని అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, దేవదేవత ఉత్తముడైనటువంటి శ్రీ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి అనుబంధ సంబంధ పూర్వగిరి లక్ష్మీనరసింహస్వామి వారి దివ్య సన్నిధానంలో వార్షిక బ్రహ్మోత్సవాలకి శుభ శ్రీకారం జరిగింది. విశ్వక్షర పూజ, పుణ్యాహవాచనము, రక్షాబంధనము, మంత్రపుష్ప నీరాజనాల తదుపరి బ్రాహ్మణులందరికీ కూడా ఉత్కీర్తన అనేటువంటి కార్యక్రమము, మంత్రపుష్ప నీరాజనాలతో ప్రథమ కార్యక్రమాలన్నీ కూడా మహావైభవంగా ముగిశాయి. సాయంకాలం వృక్షంగ్రహణ, అంకురారోపణ అనేటువంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఈ ప్రారంభింపబడినటువంటి ఉత్సవాలన్నీ కూడా మా అనువంశిక ధర్మకర్త గారైనటువంటి బ్రహ్మశ్రీ భాస్కరాయని నృసింహమూర్తి గారి యొక్క ధర్మకర్తృత్వంలో మా కార్యనిర్వహణాధికారి అయినటువంటి శ్రీమాన్ రామకృష్ణారావు గారి యొక్క కార్యనిర్వాహక తత్వంలో మా ఆలయ ఏఈఓ గారు, అర్చక పాచక పరిచారక సిబ్బంది, కార్యాలయ సిబ్బంది అందరూ కలిసి భక్తి రేవ గరీయసే అన్న దీక్షతో ఈ బ్రహ్మోత్సవాలను నిర్వహణ చేస్తూ ఉంటారు. వారం రోజుల పాటు జరిగేటువంటి ఈ వైశిష్ట్య కార్యక్రమాల్లో 21వ తారీఖు స్వామివారికి ఎదుర్కోలు మహోత్సవము, 22 కళ్యాణము, 23 రథోత్సవము, ఆ తర్వాత ఈ ధ్వజపటోద్భాసన మొదలగు కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. భక్తులందరూ సేవించండి, తరించండి. స్వస్తి.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.